నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అన్నట్టు ఆ పాకిస్తాన్ డుంబ్రిగాళ్ళు డ్రోన్ల దాడులు, మిసైళ్ల దాడులే కాదు, ఆటం బాంబులేసినా హైదరాబాద్లో జరిగే మిస్ వరల్డ్ అందాల పోటీలు ఆపే ముచ్చటే లేదని ప్రకటించిర్రు తెలంగాణ సర్కారోళ్ళు. మరి 150 దేశాలతోటి ముడిపడ్డ ముచ్చట ఇది. ఆ ప్రెస్టేజ్ ఇష్యూ ఉంటుంది కదా మినిమం, అందుకే అట్లా డిసైడ్ చేసిర్రట. మనం ఇవాళ మన ఇంట్లో హాయిగా నిద్రపోతున్నామంటే దానికి కారణం బార్డర్ల సైనికులు మన కోసం రాత్రింబవళ్ళు గస్తీ కాసుడే. శత్రుదేశం కుట్రలను తిప్పికొట్టి దేశాన్ని కాపాడుతున్నారు. ఇట్లా త్రివిధ దళాలు కంటికి రెప్పేయకుండా దేశాన్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నారు. మరి అసోంటి సైనికులకు మనవంతు సాయంగా ఏదన్నా చేయాలి కదా అని ముఖ్యమంత్రి సారు మంచి ఇగురం చేసిండు.
సీఎం సారు అంచనాలు ఎవరికి అందుతలేవు కదా. నిన్న అందరికంటే ముందుగా సైనికులకు మద్దతుగా సారే ర్యాలీ తీసిండు. కేంద్ర సర్కారు ఏం చర్యలు తీసుకున్నా వెనకపోంటి మేము ఉంటామని సాఫ్ సీదా చెప్పేస్తున్నాడు. ఇక మా తెరువుకొస్తే మీరు మ్యాపులు లేకుండా పోతారని పాకిస్తాన్కు వార్నింగ్ కూడా ఇచ్చిండు. ఏదో అట్లా చేసి చేతులు దులుపుకుంటే కాదు, మన కోసం శత్రువులతోటి కొట్లాడుతున్న మన సైనికులకు ఏదన్నా చేయాలన్న తపనతోటి రేవంత్ సారు సైనికులకు చందాలు ఇయ్యాలని డిసైడ్ అయిపోయిండు. నేషనల్ డిఫెన్స్ ఫండ్కు తెలంగాణ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలంతా కలిపి ఒక నెల జీతమంతా సందాలిచ్చి సపోర్ట్ ఇద్దామని పిలుపునిచ్చిండు. వేరే పార్టీల ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యంలో పాలు పంచుకుంటే మంచిగా ఉంటుందని వచ్చిండు. ఇసొంటి పనికి రాజకీయాలు చూడకుండా ఎవరైనా ముంగట పడవచ్చు అని చెప్పిండు. ఇక అందరితోటి మాట్లాడి ఎంత సందరాద్దాం ఏం కథ అన్నది మళ్ళీ చెప్తామన్నాడు. ఇక ఇసొంటి మంచి పనిలో మనం ఇంత ఆసరయ్యే అవకాశం వచ్చిందంటే మనం ఎందుకు కాదంటామని చాలా మంది లీడర్లు కూడా ముంగటికొస్తున్నారట. అట్లనే సినిమా హీరో విజయ్ దేవరకొండ అన్న కూడా అన్న బట్టల షాపు రౌడీ వేరు ఉన్నది కదా, అవి అందులో నుంచి వచ్చిన లాభాలకెంచి కూడా కొన్ని పైసలు సైన్యానికి సందరాస్తానని చెప్పిండు. ఇక అటు రాష్ట్ర సివిల్ సర్వీసెస్ డిప్యూటీ కలెక్టర్లు కూడా ఒక్కరోజు జీతాన్ని డిఫెన్స్ ఫండ్కు చందాలు ఇస్తామని ప్రకటించారు. ఇట్లా చాలా సంఘాలు సెలబ్రిటీలు డిఫెన్స్ ఫండ్కు చందాలు ఇస్తామని ముంగడికి వస్తున్నారు. అయితే ఇంకో ముచ్చటలో ఇట్లా నేషనల్ డిఫెన్స్ ఫండ్ అని చెప్పి ఈ నడుమ సోషల్ మీడియాలో సైబర్ నేరగాళ్ళు కూడా వాట్సాప్లలో QR కోడ్లు అకౌంట్ నెంబర్లు పంపి పైసలు సందాలు రాయిరని లింకులు పంపుతున్నారు. అసొంటి ఏం నమ్మకూరి ఏమంటున్నాం.
రెండు దేశాల నడుమ యుద్ధం ఏందో గాని సోషల్ మీడియాలో ఫేకుడుగాళ్లకు చేతి నిండా ఫుల్ పని దొరికినట్టున్నది కదా.
ఎక్కడికక్కడ పాత పాత దుమ్ము పట్టిన వీడియోల దుమ్ము దులిపి ఇది పాకిస్తాన్లా గంట కింద జరిగింది, ఇది ఇండియాలా రాత్రి కూలింది అని ఇట్లా ఉత్తుత్త ప్రచారాలు చేస్తున్నారు. ఆడికే ఆగుతలేరు. డైరెక్ట్గా దేశ ప్రధానమంత్రో, రక్షణ శాఖ మంత్రో, ఆర్థిక శాఖ మంత్రో వచ్చి వీళ్ళ చెవులు చెప్పినట్టే పెట్రోల్ డీజిల్ షార్టేజ్ ఉందని, ఏటీఎంలలో పైసలు పెడతలేరని ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. గిట్లా
నిజం గల్మదాటే లోపల అబద్ధం ఊరంతా చుట్టొచ్చింది అన్నట్టు భారత్ పాకిస్తాన్ల నడుమ అసలు యుద్ధం జరిగేదానికంటే సోషల్ మీడియాలనే ఎక్కువ నడుస్తుంది కదా పేకుడు వార్తల యుద్ధం జోరు. ఇక్కడిక్కడి పాత పుచ్చిపోయిన వీడియోలు అన్ని పట్టుకొచ్చి ఇవి లేటెస్ట్ వీడియోలే అనుకుంటా పోస్టులు పెట్టి పరిశాన్ పరిశాన్ చేస్తున్నారు మందిని. ఇక ఇవే పాకిస్తాన్లో యుద్ధ విమానాల శకలాలు, ఇక ఇవేమో ఇండియా మిస్సైళ్లు అనుకుంటా పాత వీడియోలు పట్టుకొచ్చి పోస్టు చేస్తున్నారు. ఇక అప్పట్లో ఫిలడెల్ఫియాలో కూలిపోయిన విమానం వీడియోలు పట్టుకొచ్చి ఇగో ఇదే కరాచీ నేవీ పోర్టు మీద భారత్ చేసిన దాడికి సాక్ష్యం అనుకుంటా పాత వీడియోలు షేర్ చేస్తున్నారు. ఇక పాకిస్తాన్ పని అయిపోయింది, సగం పాకిస్తాన్ నాశనం అయిందని ఓ శితం పేగుడు వార్తలు పెట్టిరు. మరి ఇదేం పైశాచిక ఆనందమో అర్థమైతలేదు. ఆఖరికి బంకులలో పెట్రోల్ డీజిల్ అయిపోయింది దేశం అంతా, ఇక దొరకనే దొరకదట అని ఏటీఎంలలో పైసలు పెడతలేరట అని కూడా ఒట్టెట్టి ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియాలో కొందరు పేకుడుగాళ్ళు. ఇక అవన్నీ ఫేక్ వార్తలు, మన తన బొచ్చడు ఆయిల్ నిల్వలున్నాయి, బేఫికర్గా ఉండుర్రి అని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు చెప్పేదాకా నిజమే అనుకున్నారు చాలా మంది. అసలు ఈ నకిలీ అన్ని వార్తలు ఒక్కతానే కలిసిపోయి ఏది కరెక్టో ఏది రాంగో తెలియకుండా అవుతుంది. ఆఖరికి పబ్జీల సుంటి వీడియో గేమ్లలో వాడిన బాంబింగ్ వీడియోలు కూడా షేర్ చేసి ఇక ఇది పాకిస్తాన్ మీద ఇండియా దాడి అనుకుంటే ట్యాగ్ లైన్ పెట్టిర్రు. కత్తి ఏడిదానికి వచ్చిందంటే అసలు వార్తలను కూడా నమ్మరాకుండా అయ్యే కాడికి వచ్చింది అనుకో రాదు. అందుకే కేంద్ర సర్కారులు అధికారికంగా ప్రకటించిన వార్తలనే చూపెడుతున్నాం మేము కూడా. ఎందుకన్నా మంచిది, ఏదన్నా వార్త చూడంగానే అదే నిజం అనుకొని ఫిక్స్ అయ్యి ఆగమాగం కాకుర్రి. అసలే నడిచేదంతా పేకుడు వార్తల టైం ఇది. కరెక్టా కాదా అని కన్ఫర్మ్ అయినాకనే ఫిక్స్ గారి.
ఒక్కలమే ఉంటిమి, ఆటో ఎంగేజ్ తీసుకొని పోవడెందుకు, అడ్డగోలు ఖర్చు. అదే షేర్ ఆటోలో పోతే 10 రూపాయలతోటి అయిపోతుంది. అరే గంత దూరం పోతున్నప్పుడు బస్ ఎక్కితే కాకపోయిందా, ప్రైవేట్ బండ్లలో ఎందుకు పైసలు దండుగా. సిటీలో కూడా క్యాబులు ఎక్కి పైసలు తలగబెట్టకు, ఏ షేర్ ఆటోలనో బస్సులనో ఎక్కిపోసారేనా. ఇగో పైసలు ఆదా చేసుకునేటందుకు మన మిడిల్ క్లాస్ వాళ్ళం గిట్ల ఆలోచనలు చేస్తుంటాం. సేమ్ మన తెలంగాణ మంత్రులు కూడా ఖర్చులు ఆదా చేసేటందుకు గట్నే ఆలోచన చేస్తుర్రు. కార్లు ఎక్కి కాన్వాయిలు వేసుకొని పోతే అడ్డగోలు ఖర్చులు అవుతున్నాయని అగ్గొకొస్తున్న గాలి మోటార్నే షేర్ ఆటో లెక్క వాడుతున్నామని ఎకనామిస్టులే ఏట్ల దుంకి ఈత కొట్టే ముచ్చట చెప్పిండు ఉత్తమ్ సారు.
హట్టిగా హెలికాప్టర్ ఎక్కి ట్యాంకు బండు చుట్టూ 2 రౌండ్లు కొట్టి వస్తేనే ఒక్కొక్కరికి 6,500 తీసుకుంటున్నారు. అసొంటిది పొద్దున దాకా హెలికాప్టర్ను ఆటో ఎంగేజ్ తీసుకున్నట్టు గుత్తకు తీసుకొని మనతోటే ఉంచుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏం కథ అని అనుకుంటాం కదా. కానీ కార్ల తిరిగిన దానికంటే గాలి మోటార్ల తిరిగిన దానికే మస్తు తగ్గు అంటున్నాడు తెలంగాణ మంత్రి ఉత్తమ్ సారు. అందుకే అడుగు దూరానికైనా కూడా గాలి మోటార్లనే తిరుగుతున్నామని చెప్తున్నాడు. పబ్లిక్ సంక్షేమం పైసలు ఆదా చేస్తాందుకేనట గాలి మోటార్లు ఎక్కి ప్రజాధనానికి శీద్రం పడకుండా కాపాడుతున్నాడట సారు. అవునా, నిజమా అని మీకు అనుమానం రావచ్చు. అయితే కార్లు వేసుకొని పోతే అవి లీటర్కు 4-5 కిలోమీటర్ల మైలేజ్ కూడా ఇస్తలేవట. 10 గల కార్లలో ట్యాంక్ ఫుల్ కొట్టించుకొని పోతే డీజిల్ ఖర్చులు దండగా అవుతున్నది, మస్తు టైం వేస్ట్ అవుతున్నది. అదే గాలి మోటార్ ఎక్కిపోతే అగ్గోకే కిరాయికి ఇస్తున్నారు, ఏడికైనా అర్ధగంటలు వెళ్ళిపోతున్నాం. ఎల్బీ నగర్ ఉప్పల్ షేర్ ఆటో ఎక్కినట్టు ముగ్గురు నలుగురు మంత్రులను ఒకటే హెలికాప్టర్ ఎక్కి రాష్ట్రాన్ని చుట్టూ వస్తున్నాం, మస్తు పైసలు మిగిలిస్తున్నాం. ఒక్క రోజులో 3-4 ఊర్లు తిరిగి వస్తున్నాం అంటే హెలికాప్టర్ ఉండేపాటికనే కదా సాధ్యమవుతున్నది. అదే కార్లలో పోతే అయ్యే పనేనా అది? అయినా మనకి ఏం తక్కువ చెప్పురి, నేను ఒక్కనే 60,000 కోట్ల రూపాయల ఆమ్దానున్న శాఖలకు మంత్రిగా ఉన్నా, ఇంత ఖర్చు పెట్టకుంటే ఎట్లా? అవునా, కొన్ని పనులు కావాలంటే కొంత ఖర్చు పెట్టాలే మరి. ఫోన్ కన్నాక స్క్రీన్ గార్డు పౌచ్ చేయించేటానికి ఏడిస్తే నడుస్తుందా అని హెలికాప్టర్ వాడుతుండ్రని ఎక్కిరిస్తున్న వాళ్ళకు జ్ఞానోపదేశం చేసిండు సారు. ప్రతిపక్షం వాళ్ళ లెక్క మేము ఆఫీసర్లను కూడా హెలికాప్టర్లో పంపుతలేం, మేమే తిరుగుతున్నాం అని అనుకొచ్చిండు. చూడురి, సర్కార్ గల్లపెట్టెల పైసలు ఖర్చు కావద్దని మంత్రి సార్లు ఎంత దన్లాడుతున్నారో. మన కోసం మన పనులు జల్దీగా చేసేందుకు సార్లు గాలి మోటార్లు ఎక్కి సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. అది అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని బదనాం చేయబట్టే. బాధపడకూరి సార్, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు హెలికాప్టర్ ఎక్కి తిరిగేటోళ్ళకే నిందలు పడుడు కామనే సార్ అన్నట్టు ఇంకో ముచ్చట, సారు లీడర్ కాకముందు ఆర్మీ విమానాలు నడిపిన పైలట్ కాబట్టి యుద్ధంలో మా అక్కరున్నదని పిలిస్తే నేను కూడా పోయి మళ్ళా కొట్లాడతా అని గర్వంగా చెప్పబట్టిండు సారు.
ప్రపంచ కప్ క్రికెట్ పోటీలల్లా మనోళ్ళు కప్పు గెలుచుకురావాలని పూజలు యజ్ఞాలు చేసే ముచ్చట్లు చూసినాం. ఓట్లల్లా అభిమాన లీడర్లు పార్టీలు గెలవాలని పూజలు చేసి దేవుళ్లకు మొక్కంగా కూడా చూస్తుంటాం. అభిమాన హీరోల సినిమాలు హిట్ కావాలని పూజలు చేసే ఫ్యాన్స్ ఉంటారు. ఇక ఇప్పుడు పాకిస్తానోళ్ళ మీద మన జవాన్లు గెలవాలని అంతటా సురువైతున్నాయి పూజలు. మనకు ఎంత బలం బలగమున్నా అదృష్టం దైవానుగ్రహం కూడా ఉంటే పని ఇంకింత అల్కగైతుంది కదా. గందుకే పాకిస్తానోళ్ళతోటి యుద్ధం గినైతే మనోళ్ళు గెలవాలని కోరుకుంటా దేవుళ్లకు పూజలు యజ్ఞాలు చేస్తున్నారు జనాలు.
మెదక్ జిల్లా పాపన్నపేటలున్న ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారి గుళ్ళే మన జవాన్లు గెలవాలని యజ్ఞం చేపించిర్రు అక్కడి జనాలు.
ఓం తదకోపం
దేశం పేరు మీద త్రివిధ దళాల పేరు మీద అర్చన చేపించి మనోళ్ళు గెలిచేటంత బలమియ్యాలని అమ్మవారి మీద భారమేసిండ్రు.
భారతదేశ త్రివిధ దళ అఖండ ఘన విజయ ప్రాప్త్యర్థం, భారతదేశ అఖండ సర్వే జనా సుఖినో భవ ప్రాప్త్యర్థం, మనోభీష్టదా సిద్ధ్యర్థం.
ఏడుపాయల వనదుర్గ భవాని అంటే చాలా పవర్ఫుల్ అని నమ్ముతారు భక్తులు. ఏ కోరిక కోరినా తీరుతదంటారు. ఇక అట్నే అదే గుళ్ళున్న గణపతికి కూడా అప్లికేషన్ పెట్టుకున్నట్టు పూజలు చేపించిర్రు.
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో.
ఆడట్ల చేసిండ్రా జనగాం జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళే అక్కడి సిఐ సారు ప్రత్యేక పూజలు చేపించిండు పంతులతోటి.
భారతదేశ
త్రివిధ దళ అనుగ్రహ సంక్షేమ సిద్ధ్యర్థం సోమేశ్వర
సిద్ధ్యర్థం సోమేశ్వర స్వామి దేవత అన్యోన్య బ్రాహ్మణ సహాయేన రుద్రాభిషేచనం కరిష్యే.
మైబాద్ జిల్లా కంబాలపల్లి నుండే జవాన్ల కుటుంబ సభ్యులేమో అక్కడి అంజన్నకు గట్టిగానే మొక్కి పాకిస్తానోళ్ళ పని పట్టేదందుకు మనోళ్లకు బలమియ్యాలని కోరిండ్రు. ఈ కంబాలపల్లికెళ్ళి 50 మంది జవాన్లు ఆర్మీలో పనిచేస్తురట. ఇటు నల్లగొండ జిల్లా నార్కట్పల్లిలో విజయవాడ హైవే రోడ్డు మీదున్న అమ్మలకోట గుళ్ళే దేశం గెలవాలని పూజలు చేపించిండి అన్న.
ఆరక్తాపాం త్రినేత్రమరుణిమవసనాం రత్నాటంకమర్యాం హస్తాభోజైసపాశాంకుశమదనాధనుస్సాయకైర్విస్ఫురంతిం.
ఒట్టొట్టిగా బార్డర్ పొంటి డ్రోన్లు పంపి దొంగసాటుంగా అమాయకుల మీద కాల్పులు జరుపుకుంటా తమాషాలు చేస్తున్నారు. కానీ అసలు యుద్ధం సురువైతే పాకిస్తాన్ల పైజామాలు వలిగేటట్టు దిమ్మ తిరిగే షాకిస్తుండే గానీ గిచ్చికాయం పెట్టుకుంటా డ్రామాలు చేస్తున్నారా. చూడాలి మరి యుద్ధం సురువైతే ఎట్లుంటదో. ఎవరైనా తాగినాక బాగా గుర్తొస్తే ఇంట్లోళ్ళకు ఫోన్ చేస్తారు, దోస్తుగాళ్ళకు కూడా ఫోన్ చేస్తారు, ప్రేమించిన పిల్లకు ఫోన్ చేస్తారు, అప్పిచ్చినోనికి కూడా ఫోన్ చేస్తారు, ఇక లేదంటే పనికాడ పుల్లలు పెడుతున్నానికి కూడా ఫోన్ చేస్తారు. అలానైతే తిట్టిపోస్తారు తాగినప్పుడు. తాగినాక అన్నీ యాద్ చేసుకొని దగ్గరోళ్ళకు ఫోన్లు చేసి సోది పెడుతుంటారు కొంతమంది. రెగ్యులర్ తాగుబోతులు చేసే పని గిదే ఉంటుంది. కానీ మీకు ఇప్పుడు లెజెండ్ని చూపిస్తా. ఆయన తాగితే దోస్తులకో ఇంట్లోళ్ళకో ఫోన్ చేయడు, సీదా పోలీసు వాళ్ళకే ఫోన్ చేస్తాడు. మరి తర్వాత పోలీస్ కాకలు ఏం చేసిర్రు అన్నది తెలవాలంటే చూసిరా పోరి ముచ్చటైందో పురాగా.
ఇగో ఈడ ఎస్ఐ పక్క పొంటి చేతులు కట్టుకొని ఏలు పెడితే కొరకడు ఎన్న పెడితే నాకడన్నట్టు ఎంత అమాయకంగా నిల్చున్నాడు చూడురి.
ఈ సిపాయి గురించి ఇదివరదాకా చెప్పింది. ఇక ఈయనకు ఓ వీక్నెస్ ఉన్నది, అదేంటంటే తాగినాక ఎవరైనా దగ్గర వాళ్ళకి ఫోన్ చేస్తారు కదా, కానీ ఈ లెజెండ్ మాత్రం తాగినాక కస్టమర్ కేర్కు కాల్ చేసినట్టు డయల్ 100కు ఫోన్ చేసి పోలీసు వాళ్ళకే సుక్కలు చూపిస్తుండేనట. అట్లా ఈ మోతెవరి 6 నెలలల్లా 77 సార్లు డయల్ 100కు ఫోన్ చేసి పోలీసు వాళ్ళ తలకాయ తిన్నాడట. ఒరే బాబు, నువ్వు ఎవడరా మాకు తాగినప్పుడల్లా ఫోన్ చేసి స్టఫ్ తిన్నట్టు మా తలకాయ తింటున్నావు, ప్రేమించిన పిల్లకు ఫోన్ చేసినట్టు వీడు తాగినప్పుడల్లా మనకు ఫోన్ చేసి మన పంత నవ్వులుతున్నాడేంది వీడని ఆ నెంబరు ట్రేస్ చేసి అడ్రస్ జాడ తీస్తే సంగారెడ్డి జిల్లా పెద్ద ముబాకర్పూర్ కాడుండే సురేష్ అనేటైనా అని తేలింది. గంతే ఇక దాతా మీ పోలీస్ స్టేషన్కు పోదాం, నీ బాధేందో మాకు చెప్దువు రా అని చెప్పి టౌన్కి వేసుకొని పేరు సిర్గాపూర్ పోలీసు వాళ్ళు. చూడు రాగో కాల్ లిస్టు ఎట్లున్నదో. తెలంగాణ పోలీస్ సదా మీ సేవలో, ఏ ఎమర్జెన్సీ ఉన్నా 100 నెంబర్కు ఫోన్ కొట్టురని చెప్పినందుకు ఏదైనా ఎమర్జెన్సీయే కదా అని తాగేటందుకు స్టఫ్ అయిపోయిందని, తాగుతుంటే మంద అయిపోయిందని కూడా ఫోన్ చేసి చెప్పి ఎమర్జెన్సీగా పట్టుకురమ్మన్నట్టున్నాడు. అందుకే పోలీసు వాళ్ళు ఇట్లా ఏకంగా ఆయననే పోలీస్ స్టేషన్ పట్టుకొని పోయారు. అవి గట్లుంటాయి తాగినోళ్ళ తమాషాలు.
పగటిపూట ఎండగొట్టినప్పుడు మనిషిదైనా వస్తువులదైనా కింద నీడ పడుతుంది అనేది కామన్ ముచ్చట. కానీ నిన్నటి సంది నీడ మాయమైతున్నదట మన తానా. పోనీ ఎండ కొడతలేదానంటే బరాబరే కొడుతుంది ఎండ. మరి ఎండ కొడితే నీడెట్లా మాయమవుతుంది అనంటే ఇక చూడు రియాసల ముచ్చటేందో.
చూసిర్రా నీడెట్లా మాయమైందో? నిన్న పగటీలి పట్నంలో సరిగ్గా 12 గంటల 12 నిమిషాలకు నీడ మాయమైంది గిట్లా. 2 నిమిషాల దాకా మొత్తమే నీడ కానరాలేదట దేనికి. ఇక తర్వాత మళ్ళా ఊపడ్డదట. ఇంతకు ఏంది మ్యాటర్ అంటే నిన్న జీరో షాడో డేనట, అంటే నీడ కానరాని రోజనట్టు. హైదరాబాద్ సిటీకి నట్టనాడి నెత్తి మీదకి వచ్చినట్టుండు సూరన్న నిన్న. ఈ ముచ్చట ముందే కనిపెట్టిన కొందరు స్వచ్ఛంద సంస్థలోళ్ళు, గ్రహాలు నక్షత్రాల గురించి రీసెర్చ్లు చేసే సైంటిస్టులు బిర్లా ప్లానిటోరియం కాడ ఈ ఏర్పాటు చేసిరనమాట. ఇక నిన్న చూడనోళ్ళు తెలియనోళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఇయ్యాల కూడా అదే ఇయ్యాలకు చూడొచ్చునట. ఇంకో 3-4 రోజులు గిట్లనే కానొచ్చే ఛాన్స్ ఉందట. అదేమో గాని చూడాలని బుద్ధి ఉంటే ఏదన్నా గిసుంటి వస్తువులో రాడ్లో పైపులో నిలబెట్టి చుట్టూతో ఎటన్నా నీడ పడుతుందా లేదా అని చూసుకోర్రి. ఏహే వస్తువులు గిస్తువులు ఎందుకు, మనమే నిలబడదామని మీరే ఎండలో నిలబడి మీ నీడ పడుతుందా లేదా అని ఛాన్స్ సేపు ఎండలు నిలబడుతురా అంటే నీడ కానొత్తో లేదో గాని మాడు వలిగేటంత ఎండ కొట్టి గావరై చక్కెరొచ్చి కింద పడు గ్యారంటీ. కాబట్టి అట్ట చేయకుర్రి. అసలే పొయ్యిల మంట మండినట్టు మండుతుంది ఈ మే నెలంత ఎండ.
అయ్యయ్యో పాపం, ఎంత గోసొచ్చిందమ్మా క్రికెట్ ఫ్యాన్స్కు, ఐపీఎల్ బెట్టింగ్ రాయిళ్లకు. మంచిగా ముద్దుగా రోజుకో మ్యాచ్ చూసుకుంటా, కుదిరితే బెట్టింగ్ పెట్టుకుంటా, ఎండపూట కడుపులో సల్లగదలకుంటా, ఎవ్వరు తెరువుకు పోకుండా టైం పాస్ చేసేటోళ్ళు. ఆ పాకిస్తాన్ వాళ్ళు చేయబట్టి ప్లాన్ అంతా పాడై షెడ్యూల్ అంతా చెడిపోవట్టే పాపం.
ఉరుమురిమి మంగళం మీద పడ్డదన్నట్టు భారత్ పాకిస్తాన్ నడుమ నడుస్తున్న టెన్షన్ వాతావరణం చేయబట్టి ఆ ఎఫెక్ట్ ఐపీఎల్ మీద, మిస్ వరల్డ్ పోటీల మీద పడుతున్నది కదా. మొన్న రాత్రి సడన్ గా ధర్మశాలలో జరిగే మ్యాచ్ను నడుమంత్రాన ఆపేసిండ్రు కదా. అప్పటికప్పుడు ఆటగాళ్లను స్పెషల్ ట్రైన్ల పంపి ఎవ్వరికి ఏ ఆపత్తి రాకుండా చేసిర్రు బీసీసీఐ వాళ్ళు. పాపం చీర్ లీడర్స్కి అయితే పానం గజ్జుమన్నదట ఏడ బాంబులు పడతాయో అన్న భయంతోటి. ఈ పాకిస్తానోళ్ళ మీద మన్ను వడా, వాళ్ళు నిమ్మలంగా ఉండరు, మనోళ్లను నిమ్మలంగా ఉండనిస్తలేరాయే. పని పాట ఏం లేనట్టు డ్రోన్లు పంపుడు, బార్డర్ల ఊర్ల మీద కాల్పులు జరుపుడు చేసుకుంటా మన పనంతా పాడు చేయవట్టే. ఇట్లా అయితుంటే ఆట ఎట్లా నడుస్తుంది? గందుకే వారం దాకా మ్యాచ్లన్నీ వాయిదా వేస్తున్నామని ప్రకటించిర్రు. చూడుర్రి, దేవుళ్లకు నిత్య పూజలు చేసి ఫాలో అయినట్టు ఐపీఎల్ మ్యాచ్లను నిత్య ఫాలో అవుతున్న అభిమానులకు బెట్టింగ్ పెట్టకుండా ఏదో పోడగొట్టుకున్నట్టు ఫీల్ అయ్యే బెట్టింగ్ రాయిళ్లకు ఎంత అన్యాయమైందో ఈ పాకిస్తాన్ వాళ్ళు చేయబట్టి. ఇక అదట్లా పెడితే ఇక ఇటు ఇయాల్టి సంధి మిస్ వరల్డ్ పోటీలను ప్రిస్టేజ్ లెక్క తీసుకుంటున్న తెలంగాణ సర్కారోళ్లకు వ్యతిరేకంగా డిమాండ్లు పెరుగుతున్నాయట. ఒర్రి ఒర్రి ఒగడు పోతే వండక తిని వాడే పోతాడన్నట్టు ఓ దిక్కు దేశం మీద పాకిస్తానోళ్ళు దాడులు చేద్దామని చూస్తుంటే మీరేమో అందాల పోటీలు పెట్టి టైంపాస్ చేస్తారా, వెంటనే రద్దు చేయాలి అని ధర్నాలు చేస్తున్నారట.
ఈ సందర్భంగా ప్రపంచమంతా భారతదేశం వైపు నిలబడి మనం చూస్తుంది కాబట్టి ఈ టైంలో సిల్లీగా మనము అందాల పోటీలు పెట్టి మన ప్రాధాన్యతలు వేరే రకమైనటువంటి సందేశం ప్రపంచంలో పోకూడదు. అది ప్రత్యేకించి మన రాష్ట్రంలో జరగకూడదని నేను ఒక మహిళగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాయిదా వేసుకోమని నేను కోరుతా ఉన్నాను.
కానీ ఆరు నూరైనా భారత్ పాకిస్తాన్ల నడమ కాదు, మూడో ప్రపంచ యుద్ధమే వచ్చినా ఈ యజ్ఞం ఆపే ముచ్చటే లేదంటున్నారట సర్కారోళ్ళు. ఎవ్వరితోటైనా మాట్లాడచ్చు కానీ తాగినోళ్ళతోటి మాట్లాడలేము. ఎందుకంటే వాళ్ళు తీసే లాజిక్లకు జవాబు ఎప్పుడు తత్వవేత్తల తరం కూడా కాదు. గట్ల లాజికలు తీస్తారు, మస్తు ఫిలాసఫీలు చెప్తారు. ఇక రూల్స్ అయితే రాజ్యాంగం అంతా అవపోసన పట్టిన రాజ్యాంగ నిపుణులు లెక్కనే మాట్లాడతారు. ఒకాడ డ్రంక్ అండ్ డ్రైవ్లు అడ్డేసి పట్టుకున్నాయనే పోలీసు వాళ్ళకు ఎట్లా సుక్కలు చూపించిండో చూస్తే ఏం లాజికలు తీసిండు తాగినా కూడా అంటారు.
ఈడ నీలిరంగు అంగేసుకుని మెడల కాషాయం కండువేసుకున్నాడు కదా అన్న, పోలీసు వాళ్ళకే తెలియని సెక్షన్లు మాట్లాడి వాళ్ళనే కంగు తినిపించిండు.
ఎందుకు వేస్తావు? ఎందుకు వేస్తావు?
వికారాబాద్ పరిగి రోడ్డు మీద పోలీసు వాళ్ళు అడ్డేసి డంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నారు. ఇంతలోనే పోయిన పోలీసు వాళ్ళకు దొరికిపోయిండు.
మందు ఎందుకు అమ్ముతున్నారు సార్? ఎందుకు అమ్ముతున్నారు మందు?
గవర్నమెంట్ అడగాలి మందు.
ఎందుకు అమ్ముతున్నారు? ఎందుకు ఫైన్ కడుతున్నారు?
మీకు కాలు చేయి ఇరిగిపోతే మీ ఫ్యామిలీ గురించి మేమున్నాం.
నీ ఇస్తున్నా? గవర్నమెంట్ ఇస్తున్నారా?
గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం మేము చేస్తున్నాం.
చేస్తున్నారా? మీరు ఇస్తున్నారా సార్?
గవర్నమెంట్
ఏంది తాగి బండి నడపొద్దని తెలియదా? ఫైన్ వేస్తున్నాం, పొద్దుగాల వచ్చి బండి తీసుకపో అని చెప్పిర్రు. గంతే ఇక కళ్ళు సీసా వంగినట్టే బుస్సున వంగిండు.
పోదంపా, పోదంపా. మందు ఎందుకు బంద్ చేస్తావు? మందుకు ఎందుకు బంద్ చేస్తలేరు? నేను బంద్ ఫస్ట్ మందు బంద్ చేస్తేనే నేను బండి ఇటుకెళ్ళి, లేకుంటే నేను రోడ్డు మీద అడ్డం పట్టుకుంటాను.
నేను రోడ్డు మీద అడ్డం పట్టుకుంటా బాయ్.
నేను తాగినా నన్ను పట్టుకున్నారు, మరి రోడ్ల పక్క పోయింటి వైన్సులు పెట్టి తాగుమని ఎందుకు మందమ్ముతున్నారు? నాకు జవాబు చెప్పాలి. ముందుగాలు మందు అమ్మించుడు బంద్ పెట్టి తర్వాత నన్ను పోలీస్ టౌన్కు తీసుకపోర్రి అని లాజిక్కులు తీసే వరకు పోలీసు వాళ్ళు కంగు తినరు.
మీ ఫ్యామిలీ గురించి మేము ఆలోచిస్తున్నాము, రోడ్డు మీద పోలీసులు ఉంటున్నారు, మీ గురించి మాట్లాడుతున్నాము.
నీ ఎందుకు ఫైన్ కొడతావు?
మీ కార్
ఫైన్ ఎందుకు కొడతారు చెప్పు మరి.
నువ్వు తాగినావు కాబట్టి కొడతారు.
ఎందుకు కొడతారు?
అరే కొడతారు అంటున్నా, కొడతారు.
ఎందుకు కొడతారు సార్ అది చెప్పండి.
ఇది నా పేరు, ఇది నా పేరు రాసు.
నాకు రాదు, నేను చదవలేను.
అరే అట్లా తాగి బండి నడిపోద్దా తెలియదా అంటే నాకు తెలియదు సార్, నేను చదువుకోలే అనబట్టిండు. అరే నీకు అంత తాగబుద్ధి అయితే ఇంటికి గుంట పోయి తాగాలనే అంటే దావత్ ఇచ్చినోడు మరి కొంట పోయి తాగుమని పైసలు ఇయ్యాడుగా సార్, ఆనే తాగుమంటాడు. అందుకే తాగినా అని చెప్పే వరకు పోలీసు వాళ్ళకి జుట్టు వీక్కున్నంత పని అయిపోయింది.
మోటార్ తీసుకపో, ఆపు తాగా.
10 మంది ఉన్నాం ఇప్పుడు, మీకు 10 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు. మీకు ఇస్తాడు ఎవడో దాడు. నీ ఇంటి కాడ కూర్చొని తాగుతావు, నేను ఇంటి కాడ తాగను కదా.
నీవు తాగు తీసుకపోయి తాగురా పోయి ఇంట్లో పెట్టుకోపోయి తాగాడా అని ఎవరేమన్నారు?
ఎవరు ఇయ్యరు కదా, అట్లా ఇయ్యరు.
మరి పైసలు ఇచ్చి తీసుకోపో.
నేను కాదు, దావత్ చేస్తున్నాం కదా.
ఏం దావత్ చేసావు? దావత్ ఎవరు ఇచ్చినా వానికి చెప్పు, బాట తీయరా పోయి పోలీసులు పడుతున్నాను అంటాను.
దావత్ చేసినప్పుడు
ఏందిరా ఏమో దేడు హుషారు మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఈయనను పోలీస్ బండి ఎక్కేవాయా అని పోలీసు వాళ్ళు కారు ఎక్కిస్తుంటే ఇక చూడురి నా సామిరంగా
రోడ్డు మీద న్యూస్ చేస్తున్నా.
నా కాలు ఇరిగిందమ్మో అని పరిగంత తినబడేటట్టు చిన్నగా మొత్తుకోలే. దెబ్బకు పోలీసు వాళ్ళు భయపడి కింద దించిర్రు ఇట్లా.
మరి రోడ్డు మీద ఎట్లా పడుకుంటావే? ఏ ఏ మీ దవాఖాన దొరకపోతే దవాఖాన దొరకపోతే.
ఆట్ కమలాసన్ ఆగాగు, ఏమన్నారు కానీ ఎందుకు ఏడుస్తున్నావు, ఊకో ఊకో. ఊహు ఇంటలేడు పో. ఏందిరా మనకి తాగుబోతంతో గోస అని పోలీసు వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇక వాళ్ళ ఇంటి ఫోన్ చేసి పిలిపించిర్రు. తప్పైంది సార్, తాగితే ఈ మనిషి గిట్లనే తిరిగి తిరిగి చేస్తాడు, మాఫ్ చేయరు అని బతిలాడి ఇక మనిషిని ఇంటికి తీసుకొని పోయిర్రు. అదివారు దాకా పోలీసు వాళ్ళను చిన్నగా అంగడి చేయలేపో. మరి తాగిన వాళ్ళ ముంగడ పెద్ద పులి కూడా పిల్లి లెక్కనే కానొస్తుందా. ఇక కాకి బట్టలు వేసుకున్న వాళ్ళకి భయపడతారు, కానీ తాగినా కూడా లాజిక్కులు మాట్లాడిండు చూడురి, కిరాకున్నాడు పో.
తాగారా మరి, మీ దోస్తులు ఉన్నప్పుడు తాగారా చేయరా?
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.